Vyus ఛానల్కి స్వాగతం.
స్వాగతం.
చిన్నప్పుడు అగ్గిపెట్టెలతోటి భలే ఒక కొత్త ఆట ఆడేవాళ్ళం గుర్తుందా? అప్పటికి ఇంకా అసలు టెలిఫోన్లు మనుగడలోకి ఎక్కువగా రాలా.
లేవు.
అంటే
చాలా కొద్దిమంది ఇళ్లల్లో ఉండేవి. ఏవండీ మీకు ఫోనొచ్చిందని చెప్తే, నిజంగా చెప్పాలంటే రిసీవర్ ఎటు పెట్టుకోవాలో కూడా మనకు తెలీదు.
ఒకటి ఇద్దరిళ్ళ
ఏది మౌత్ పీస్, ఏది రిసీవర్ అది అని కూడా తెలిసేది కాదు మనకి.
ఫోన్ అంటే తెలియని రోజుల్లో ఇంట్లో ఉన్న అగ్గిపెట్టెతోటి దారం పెట్టి లోపలికి హోల్లాగా చేసి, మళ్ళీ ఇంకో రెండో పక్కగా చేసి, ఇటు నుంచి ఇంత దారాన్ని వైర్లాగా చేసి అటొకళ్ళు ఇటొకళ్ళు, ఒక గదిలో నేనుంటే ఇంకో గదిలో నువ్వుండి, మనకి వస్తుందా లేదా అని మళ్ళీ నేను నోటి దగ్గర పెట్టుకుని హలో హలో అంటే ఆ దారంలో నుంచి, అంటే దీనికి ఒక ఫిజిక్స్ అప్లికేషన్ ఉంటుంది, మధ్యలో మడతలు పడకుండా ఏదో దాని అవన్నీ మన పెద్దగా మాట్లాడుకోకల.
అవును. ఫోను మాట్లాడేవాళ్ళం telephone. అవును. హ్మ్. అవును.
ఆ గదిలోంచి నువ్వు మాట్లాడేదానివి. అంటే ఒక పైసా ఖర్చు లేకుండా ఇంట్లో అగ్గిపెట్టెలు కామన్ కదా మనకి,
చాలా సరదాగా ఉండేది కూడా అది. మళ్ళీ ఏం కబుర్లేముండవు. హలో!
ఊరికే ప్రయోగం అంతే,
హలో! నీకు వినబడుతోందా? అంటే, ఆ! నాకు వినబడుతోంది. నీకు వినబడుతోందా? అని మళ్ళీ నువ్వు అడగడం. ఇవేంటంటే సమ్మర్‌లో మనం బయటికెళ్ళకుండా ఇళ్ళల్లో, ఇళ్ళల్లో హాయిగా ఆడుకోవడానికి ఓ ఇంతింత పెట్టి కొనేసి ఎఫర్ట్స్ వాళ్ళు కొనలేదని కూడా మనం అడిగేవాళ్ళం కాదసలు.
అవసరం లే, వేస్ట్ ఎక్కడ లేకుండా మనం ఉపయోగించాం.
మా మనకున్న దాంతోటి మనం ఆడేసుకునే వాళ్ళమే తప్ప, ఈ telephone మాత్రం చాలామంది స్కూలుకి కూడా తెచ్చి <chuckles> బ్యాగ్‌లో పెట్టుకుంటూ ఉండేవారు. ఆ!
మాట్లాడుకునేవారు ఖాళీ టైం వచ్చినప్పుడు.
అది కనబడకుండా టీచర్‌లకి కనబడకుండా ఆడుకోవడంలో అది భలే హ్యాపీగా ఉండేది. అంటే అది కేవలం అగ్గిపెట్టే కదా అని వదిలేయడం కాదు. ఏ వస్తువుని పారేసి ఇప్పుడు ట్రాక్టర్ల కొద్దీ చెత్తొచ్చేస్తోంది ప్రతి ఇంట్లో నుంచి. మనకలా లేకుండా దాన్ని ప్రతిదాన్ని రీయూజ్ చేసేవాళ్ళం. రీసైకిల్ అవ్వు, రీయూజ్ అవ్వని.
అగ్గిపెట్టెల ఆట అలా ఆడేవాళ్ళం కదా.
ఆ!
ఆ అగ్గిపెట్టెలతోటి మనకి బిల్డింగ్లు, పల్లకీలు ఎన్ని ఎన్ని కట్టేవాళ్ళమో గుర్తుందంటే అమ్మ చేసేది ముఖ్యంగా మనకంటేను.
అమ్మ ఒకసారి పెద్ద సినిమా హాల్ కట్టింది. కరెక్ట్‌గా అప్పట్లో 'దసరా బుల్లోడు' సినిమా వస్తే, ఆ పోస్టర్స్ కట్ చేసి అక్క దానికి దసరా బుల్లోడు దాగా అంతా అలంకరించి, ఆ ఇయర్ మనం పెట్టిందది సెవెంటీ సెవెన్ నాకు బాగా గుర్తు.
విజయ టాకీస్ అని పేరు పెట్టి
అంటే సెవెంటీ ఎయిట్ సంక్రాంతికి పెట్టాము. సెవెంటీ సెవెన్ సైక్లోనొచ్చింది.
సెవెంటీ సెవెన్లో తుఫాన్ వచ్చింది నవంబర్లో, మొత్తం దివిసీమంతా కొట్టుకుపోయింది అసలు దారుణం.
మొత్తం బాగా అసలు చాలా దారుణం అది మాత్రం.
పదివేల మంది పైన చచ్చిపోయారు అప్పుడు.
ఆహ్, మన దగ్గర ఈ పాడైపోయినవన్నీ అంటే అమ్మ అన్నీ అగ్గిపెట్టెలతోటే కొన్ని పాకలని, కొన్ని పెంకుటిళ్ళని అలా చేసి ఆహ్, డిజైన్స్ ఏసేసేది వాటి మీద.
చేసి పడిపోయిన ఇళ్లల్లాగా అక్క పెట్టింది పార్క్లో అప్పుడు.
ఆద్ ఆ విరిగిపోయిన ఇళ్ళతోటి మనం దివిసీమ కింద ఆ ఇయర్ మనం ఒక కాన్సెప్ట్ కింద పెట్టి, అంటే ఇలా జరిగింది అన్నది ఆహ్, ఒక ప్రజెంటేషన్ చేసామనమాట మనం. న్యాచురల్ కెలామిటీ అది అని. అట్లా అసలు ఒక అగ్గిపెట్టె కూడా బయట పారేసేవాళ్ళం కాదు.
అగ్గిపెట్టెలన్నీ పోగు చేసేవాళ్ళం.
అలాగే అగ్గిపెట్టెతోటి నీకు గుర్తుందో లేదో పెద్ద రైలు తయారు చేసాం ఒకసారి. ఒక అగ్గిపెట్టె నుంచి రెండో అగ్గిపెట్టెకి కనెక్షన్ ఇచ్చుకుంటూ, ఆ మధ్యలో ఉండే ఆ పుల్లలది మధ్యలో కనెక్షను.
ఆ సీసా మూతలు.
సిరంజిలకి మూతలొచ్చేవి మనకి ఇంజెక్షన్ bottles, bottles ఉండేవి. వాటి మీద మూతలు రెండు, రెండు మూతలు తీసుకోవడం, రెండిటికి మళ్ళీ ఒక అగ్గిపుల్ల గుచ్చడం. అవి చక్రాల్లాగా పెట్టి ఈ రైలుకి మనం ఒక తాడు కట్టి లాక్కుంటూ పోయేవాళ్ళం. నోటితోటే చుక్ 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 మని సౌండ్ చేసుకుంటూ పోయేవాళ్ళం.
అదొకటి. పల్లకి ఒకటి. అంటే ఇవి ఇంకా వీటితో పాటు అగ్గిపెట్టెల పల్లకీలతో పాటు ఇందాక అక్క చెప్పినట్టుగా హాస్పిటల్స్ దగ్గర ఆ ఇంజెక్షన్ సీసాలు పడేసేవారు.
పల్లకి అసలు ఎక్సలెంట్ అమ్మ చేసిన పల్లకి. అవును.
అంటే అప్పట్లో ఈ డిస్పోజబుల్స్ కాకుండా గాజు bottles ఇంత చిన్న చిన్నవి, దానికి రబ్బర్ మూత ఉండేది. ఆ మూతలనే చక్రాలు చేసాము.
అసలు ఓ యాభై ఏళ్ల క్రితం ప్రకృతి గురించి ఆలోచించారు అందరూను. ఈ యాభై ఏళ్లుగా వచ్చిన డిస్పోజబుల్స్ భావితరాలకి ఎంతో నష్టం చేస్తున్నాయని ఇప్పుడు నెత్తిమీదుకుంటున్నాం మనం. అది లేకుండా ఆ గాజు సీసాల్లో వచ్చేవి మందులన్నీను. ఇంజెక్షన్ చేయాలన్నా గుర్తుందా నీకు? దాన్ని బాయిల్ చేసి ఇంజెక్షన్ చేసేవారు.
అవును.
మనకి డిస్పోజబుల్స్ లేవు.
లేవు.
పొడి చేయడం, పారేయడం లేదసలు మనకది.
అలా ఆ సీసాలను తీసుకుని ఆ గాజు సీసాలతోటి మందిరం, తాజ్‌మహల్ గానీ, బిల్డింగ్‌లు గానీ, అద్దాల మేడలాగా గానీ, వాటికి ఒక కింద అద్దం పలక లాంటిది వెయ్యాలంటే గనక అద్దాల ఫ్రేమ్ షాప్‌కి వెళ్ళడం, లేదంటే కార్పెంటర్ ఎవరి దగ్గరనా ఉంటే గనక అక్కడికి, లేదంటే ఫోటో స్టూడియోల వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవి బాగా కొనుక్కొస్తే, నాకు గుర్తున్నంత వరకు మైదా పిండితోటే అతికించామనుకుంటున్నా.
హ్మ్. హ్మ్. అవును. చాలా. స్టూడియో. ఫోటో స్టూడియో వాళ్ళు.
ఫెవిక్విక్ ఒక్కటొచ్చేది అప్పట్లోను.
అదే గుర్తు రావట్లే నాకు.
రెండిట్లల్లో గుర్తు రావట్లేదు గానీ ఇంచుమించుగా అందరూ మైదా పిండి ఉడకబెట్టే చేసేవారు.
హ్మ్. అవును.
లేదంటే తుమ్మ జిగురు అనేవారు కానీ ఆ జిగురుతోటి ఇవి అతుక్కోవసలివి.
అతుక్కో.
అయితే అలా చేయటం. ఇవన్నీ వేస్టేజ్ అయినా సరే పిల్లలందరూ సరదాగా కాలక్షేపానికి హాస్పిటల్స్ దగ్గరికెళ్ళిపోయి, వాళ్ళకి చెప్పుంచుకునేవాళ్ళం కూడా ఒక్కొక్కసారి సీసాలు పారేయకండి మాకివ్వండి అని.
అదేంటంటే రోడ్ల మీద పడేస్తే చెత్త కదా! అలా లేకుండా దాన్ని అందమైన ఒక పీస్ కింద మాస్టర్ పీస్‌ల కింద తయారు చేసి ఇళ్ళల్లో పెట్టేవారసలు.
అవొకటి. తర్వాత ఆహ్, ఇంకా కొన్ని వీటితోటి పాటే మనం కొన్ని కొన్ని రకరకాలు ఇంకొక ఆట కూడా అనుకున్నాం మనం. ఈ ఆటతో పాటు అంటే ఫస్ట్ అగ్గిపెట్టె ఆట లాంటిదే వెన్నెల కుప్పలని ఆడేవాళ్ళం.
అవును.
ఒక పుల్ల తీసుకెళ్ళి ఒక దాంట్లో పొడి చ పెట్టి దాన్ని తీయమని చెప్పి మళ్ళీ ఆ చేతిలో ఆహ్, ఒకళ్ళ చేతిలో పోసి ఇసక పోసి అందులో ఈ పుల్ల పెట్టి తీసుకెళ్ళి మనం హ్మ్.
వాళ్ళ కళ్ళు మూసి వాళ్ళని అటు ఇటు, అటు ఇటు, అటు ఇటు తిప్పి, తిప్పి, తిప్పి తీసుకెళ్ళి ఒక చోట ఇసుక పోయించేవారు. మళ్ళీ మనం ఆట మొదలైన ప్లేస్‌కొచ్చి వీళ్ళని అప్పుడు నువ్వు వెళ్ళి వెతుక్కురా ఆ పుల్ల అనేవారు. ఇదేంటంటే పిల్లల్లో ఏ దారిలో వెళ్లారు? ఎలా వెళ్ళాం? ఎన్ని రౌండ్స్ ఏసాం?
కళ్ళు మూసుకున్నా గూడా.
ఇవన్నీ మన మైండ్‌కనమాట అది గేము. బుర్ర గుర్తుపెట్టుకొని వెళ్ళి తీసుకురావడంలోనే మన తెలివితేటలనేవి ఉంటాయవి.
ఆ ఆ ఆటతో పాటు అంటే అది చాలా సరదాగా ఉండేది ఆ ఆట. ఇలాంటివి అంటే ఏదో ఒక డ్యూయల్‌లాగా చెప్తున్నాం అంతకంటే మనం లేదు.
అవును.
నేల బండ అని ఒకటి ఆడేవాళ్ళం.
అవును.
ఏది చెప్తే అక్కడికి రావాలి. నేల అనగానే నేల మీదకి రావాలి. బండ అనగానే మనకు మళ్ళీ ఇది ఉండాలి.
గచ్చు ఫ్లోరింగ్ మీదకెళ్ళిపోవాలి.
గచ్చు ఉండాలి. గచ్చు నేల మీదకి వచ్చేయాలి.
అవును.
అంటే ఇవన్నీ ఆ క్విక్ క్విక్‌గా చెప్పడంలో ఎవరు తప్పు ఆడితే వాళ్ళు ఓడిపోతూ ఉంటారు.
అవును.
అయితే మనం మళ్ళీ ఈ ఆటల్లోకి వెనక్కొద్దాం అగ్గిపెట్టెలతోటి ఆటలకి. ఫస్ట్ ఇది టెలిపతి.
హ్మ్.
తర్వాత నువ్వు చెప్పినట్టుగా ఇది రైలు బండి.
రైలు బండి.
తర్వాత బిల్డింగ్. తర్వాత పల్లకి. అసలు ఇంకా ఏమేం చేసేవాళ్ళం జ్ఞాపకం ఉన్నాయా నీకు వీటితో పాటు?
నాకింకా గుర్తు రావట్లేదది.
అంటే రకరకాల వీటితో పాటు అప్పట్లో మనకి
ఏంటంటే మగపిల్లలు కొంతమంది దీన్ని ఆడేవారు. బెజ్జాలని ఆడేవారు.
అవునవును. ఆడేవారు.
నాకంత ఐడియా లేదు.
అవును. గోళీలతో పాటు ఆడేవారు.
అప్పట్లో ఏంటంటే త్రీ మ్యాంగోస్ వచ్చేవి. ఆహ్, వాటికి కూడా పాయింట్స్ ఉండేవి.
రోజొకటి.
ఆ! గులాబీ ఒకటొచ్చేది కరెక్టే.
షిప్ ఒకటి మూడుండేవి.
అవి ఏవో వాళ్ళకి పాయింట్స్ ఉండేవి వాళ్ళకి. నాకు ఆట గురించి అంత తెలీదు గానీ, ఇవి కలెక్ట్ చేసి వాళ్ళు ఆడుకోవడం తెలుసు. అలాగే మనకు స్కూల్ పిల్లలు కూడా ఇన్ని బాక్సులు కొనేవారేంటి. చిన్న చిన్న బలపాలు, రబ్బర్లు వెయ్యాలంటే అగ్గిపెట్టెలో వేసుకొని తెచ్చుకునేవారు.
చిన్న చిన్న ముక్కలు వేసేసుకునేవారు.
ఎవరు సిగ్గుపడేవారు కాదు. మనం ఇది తెచ్చుకున్నాం, అది తెచ్చుకున్నాం అని ఏం లేదు. ఆ చిన్నవన్నీ పోకుండా అగ్గిపెట్టెలో దాచుకొని తెచ్చుకోవడం కూడా తెలుససలు.
వాటితో పాటు టీ పౌడర్ దాంట్లో ఒకటి సిల్వర్ కలర్‌లో ఉండేది మనకి Paper packing.
ఆ! ఆ! కరెక్టే.
టీ పొడిని తీసేసి ఆ సిల్వర్ పేపర్ తీసి దాన్ని అతికించేసేవాళ్ళు.
అవును.
అంటే ఏది కొత్తగా కొనడం లేదు.
లేదు. అసలు ప్రతీదీ
సరే సిగరెట్టు ప్యాకెట్‌లలో అంటే అది చెప్పకూడదని మనం మాట్లాడలేదనుకో సిగరెట్లు కాల్చేవాళ్ళ ఇళ్ళల్లో సిగరెట్ పెట్టెలో కూడా ఇలాంటి సిల్వర్ కలర్ పేపర్ ఉండేది.
వాటిని అసలు సిల్వర్‌వి అదే సారీ సిగరెట్ పెట్టెలు కట్ చేసి కుక్కలు తయారు చేసేవారు.
ఒక
నాలుగు, నాలుగు అదే ఎలా జ అన్నది నాకు ఐడియా లేదు గానీ కుక్క తయారు చేసేవారు.
అల్లేవారు. ఇలా సిగరెట్ ప్యాకెట్ ఇంత పొడుగ్గా ఉంటే దాంట్లో సన్నగా పీసెస్‌లా కట్ చేసేసి రౌండ్‌లో దాంతో అల్లుతాం.
అల్లేవారు. దాంతో అల్లి ఒక కుక్క చేసి పెట్టేవారు ఇంట్లో. అంటే వస్తువు బయట పడేస్తే అది చెత్తవుతుంది. చెత్తయితే అది మళ్ళీ పొల్యూషను. వాళ్ళేం చదువుకున్నారా లేదా కాదు. అందరు అమ్మలు మన అమ్మల టైంకి పెద్దగా చదువులు లేవు.
రెండు, మూడు క్లాసులు చదివారంతే.
కానీ వాళ్ళు ఏది పాడు చేసేవారు కాదు. అసలు పొల్యూషన్ అనేది లేదు వాళ్ళ దగ్గర. ప్రతీదీ కూడా యూజ్ చేసేవారు. మళ్ళీ మళ్ళీ వాడుతూ ఉండేవారే తప్ప లేదు.
యూజ్ అండ్ త్రో కాదు. Use and use, reuse, reuse, reuse.
correct. Correct.
దానికి మనకి చిన్న ఎగ్జాంపుల్. మన అందరి ఇళ్లల్లో కూడా ఫస్ట్ కాటన్ శారీస్.
అవును.
కట్టినన్నాళ్ళు కట్టేసిన తర్వాత మొట్టమొదటిగా అది బొంత మీదకెళ్తుంది అయిపోయిన తర్వాత.
అవును.
బొంత చిరిగిపోతుందన్న టైంలో దాన్ని కొంచెం పలచగా చేసి కాళ్ళు ఉడుచుకునే పట్టాలు.
అవును.
ఇంకా కొన్ని చీరలు చిరిగిపోయినప్పుడు ఫస్టే కొంచెం గట్టిగా ఉన్న చీరైతే పిల్లలకి ఉయ్యాలలు.
అసలు ఆహ్, ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళకి వా అంటే పాతదే ఎందుకివ్వాలి అని ఇప్పుడు క్వెషన్ చేస్తున్నారు కానీ, ఒకప్పుడు అంత ఎఫర్ట్ చేసేంత ఎవరికీ లేదు. కొత్తది పెట్టాలి అంటే ఏదో పండక్కో, పబ్బానికో అసలు ఇంట్లో వాళ్ళు కొనుక్కోవడమే కష్టంగా ఉండే రోజులు అవన్నీ కూడాను.
పెట్టేంత లేదు. ఆ!
అంత రిచ్‌గా ఏం లేరు. సో, ఈ వాడినవి ఇచ్చేవారు. ఇప్పుడు ఓ హెడ్డింగ్ పెడతాడు. వాడినవి ఇస్తున్నారా ఏమవుతుందో తెలుసా అని. ఏంటి ఏమవుతుంది? ఇన్నేళ్లుగా ఇస్తున్నాం కదా!
అదే.
ఒక్కసారి మనం బుర్ర పెట్టి ఆలోచించాలి ఏమైపోతుంది?
కొత్తది ఇవ్వగలిగిన వాళ్ళు నిజంగా సంతోషంగా కొత్తదివ్వండి.
అవును.
పాతది ఇచ్చేటప్పుడు మరీ పాడవకుండా ఉంటే పాతదివ్వండి. హాయిగా వాళ్ళు కట్టుకుంటారు.
ఆ చిరిగిపోయినవి ఎవరికి ఎలాగో ఇవ్వం. ఇంకొకటి చూడు,
అసలు ఆయుష్ అని పెద్దవాళ్ళ బట్టలు పిల్లలకేసేవారు.
పిల్లలకి అదే చెప్పబోతున్నా ఇప్పుడు.
ఆ!
ఇంట్లో అమ్మ కట్టుకున్న చీర చంటి పిల్లకి ఉయ్యాల, బొంత కింద, ఒళ్ళు ఒక్కొక్కసారి ఒళ్ళు తుడవడానికి కూడా, ఇంకా అన్ని రకాలకి పిల్లలకి ఇవే బట్టలు వాడేవారు.
హ్మ్. అన్నిటికీ. అన్నిటికీ వాడేవాళ్ళం. ఇది పాతది మా అబ్బాయికి వాడను, మా అమ్మాయికి వాడను అని అనకుండా చాలా అది చాలా చక్కగా మెత్తగా కంఫర్ట్‌గా పిల్లలకి ఎంత హాయిగా ఉంటుందో వెచ్చగా.
ఇన్ని ఉయ్యాలలు కొన్నామా ఎవరైనా? అసలు అమ్మ అమ్మ చీరలో పడుకున్నంత ఆనందం ఎవరికీ తెలియదు. అమ్మ చీరలో ఒళ్ళో కడుపులో ఉన్నట్టే ఉంటుంది టైట్గాను.
అది. అవును. అన్నిటికీ అవే వాడేవారు. ఇప్పుడు ప్రత్యేకంగా కాళ్ళు తుడుచుకునే పట్టాలు ఆర్డర్ పెట్టడం, కొనుక్కోవడం. అసలలా లేదు. ఆ రీయూజ్ అనేది, రీసైక్లింగ్ అనేది ఎంత చక్కగానో వాడి మనకి ఒక మేనేజ్‌మెంట్ అంటారు.
మనకి తెలియదు అసలు.
ఇప్పుడు హ్మ్, economic Management లేదా వేస్ట్ మేనేజ్‌మెంట్.
Waste management.
మన పెద్దవాళ్ళు చేసినంత మేనేజ్‌మెంట్ ఇప్పుడు నిజంగా మనం చేస్తున్నామా? అన్నిటికి చేతిలో ఒక యాప్ పెట్టుకోవడం, దానికి ఆర్డర్ ఇచ్చేసేయడం, అది బావుండకపోతే దాన్ని మళ్ళీ రిటర్న్ పెట్టేసేయడం.
ఇదే కాలక్షేపం.
అదే. అలా కాకుండా మనకి చక్కగా వాడారు దాన్ని. అంటే భూమి మన హ్మ్, భూమాత అంటున్నాం మనం. మీరు భూమాత అనకపోయినా కూడా ఆహ్, పర్యావరణాన్ని రక్షించాలి అన్నది ఇప్పుడు ఓ తెగ చూస్తున్నారు కదా!
భూమాత, భూమి మనకి అందరికీ తల్లి.
అందరూ ఆహ్, ఆర్గానిక్ అంటున్నారు. ఇంకా కొంతమందైతే ఇంకా రకరకాల రకరకాల అంటే వీగన్స్ అవన్నీ ఇప్పుడు మనం చెప్పక్కర్లేదు గానీ, రకరకాలు వస్తున్నాయి.
అవక్కర్లేదు అసలు ఎవరి
ఇవన్నీ మానేసి వేస్ట్ మేనేజ్‌మెంట్ నేర్చుకోండి.
అది ఇంట్లో నుంచి
ఎక్కువ ఎక్కువ వస్తువులు కొనేసేసి దాన్ని భూమి మీద పారేయకుండా అసలు ఈ చెత్తంతా కలిపితేట హిమాలయాల కంటే ఎత్తుంటుందిట. అంత డిస్పోజబుల్స్ చెత్తొచ్చేస్తోంది.
చెత్త ఎక్కువైపోయింది.
సో, డిస్పోజబుల్స్ మళ్ళీ వేరే మాట్లాడుకుందాము. అలా ఏం లేకుండా ఆ!
ఇవి డిస్పోజబుల్ కాదు. ఇంట్లో అమ్మ చేతి మీద వస్తువుని మనం ఎన్ని రకాలుగా అగ్గిపెట్టి అమ్మ చేతి మీద వచ్చినది, పాత బట్టలు అమ్మ చేతి మించి వచ్చినవి, ఇలాంటి పాత వస్తువులు సీసాలు మనం తెచ్చినా అమ్మ చేతి మీద తయారు చేసి మనకి ఇచ్చేవి.
ఉన్నదాన్ని ఆ! హ్మ్.
ప్రతిదీ అమ్మ అనే పవిత్రమైన ఒక వ్యక్తి ఏ వస్తువు వృధా పోకుండా తన పిల్లల్ని ఎంత ఆనందంలో ఉంచుతుంది అని చెప్పడానికి ఇవన్నీ మనకి ఉదాహరణలు. అలాంటి అమ్మలుగా ఉండాలి అందరూ. మళ్ళీ అమ్మే పాడు చేస్తే మనం చేసేది ఏం లేదు.
అదే. అదే. వాటిని పాత వాటిని ఆహ్, ఆచరించడానికి ప్రయత్నిద్దాము. ఎంత అవాయిడ్ చేయగలిగితే అంత ఈ చెత్తని మీరు మనం అవాయిడ్ చేస్తే కనుక మన భూమి చక్కగా ఉంటుంది. మనం బావుంటాము. ఇది ఇవాల్టి టాపిక్ మనకి.
ఇది ఈరో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ కామెంట్స్, మీ సలహాలు, సూచనలు మాకు ఎప్పుడూ బలాన్ని ఇస్తాయి.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. చాలామంది ప్రైవేట్‌గా పెడుతున్నారు. పెట్టండి, అది మాకు ఆనందమే.
యూట్యూబ్లో పెడితే అందరికీ తెలుస్తాయి.
ఆ! పెడితే అందరూ చూస్తారు. ఏదో మేము గొప్ప చెప్తున్నాం అని అనుకోకుండా ఉంటారు. సో, మీ సలహాలు ఎప్పుడు కూడా మాకు కావాలి. ఎందుకంటే ఇది చాలా చిన్న ప్రయత్నం మేము చేసేది. మేమేం ఎక్స్‌పర్ట్స్‌ం కాదిది. మీరు చెప్పే ప్రతి సలహా కూడా మాకు మంచి బలాన్ని ఇస్తుంది కాబట్టి ఆ టాపిక్ అదే మీ సలహా కింద కామెంట్ బాక్స్లో పెట్టమని మా చిన్న రిక్వెస్ట్.
ఇది ఈరోజు మా సిస్టర్స్ టాపిక్స్. నమస్కారం.
నమస్కారం.